జోహార్ జోహార్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. Great son of India, great son of
Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం. రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై భీమ్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
జై భీమ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అందరు ఇట్లా ఇట్లా గుట్టుముఖం పెట్టండి, అందరు ఇట్లా కొంచెం దూరం నుండి అందరు వాటట్టు క్లాప్స్ కొట్టాలి అందరు. క్లాప్స్. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంబేద్కర్. జై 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 భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్.
అది జరుగుతుంది దేశవ్యాప్తంగా. డాక్టర్ బాబాసాహెబ్ అంటేనే ఆయన ఒక దేవుడితో సమానంగా పోల్చుకోవాలి. మేమైతే రోజు ఉదయం లేవగానే బాబాసాహెబ్కు నమస్కారం పెడతాం, పూజ చేసినట్టు ఆయన పాదాలకు మేము నమస్కారం చేస్తాం. అట్లాగే ఇవాళ ఓ ఎంపీ అభ్యర్థి అయినా, ఓ MLA అభ్యర్థి అయినా, ఒక జడ్పీ CHAIRMAN, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎవరైనా ఇలా బడుగు బలహీన వర్గాలు అంటే దయచేసి ఎవరెవరు కాదు, బడుగు బలహీన వర్గాలు అంటే అందరం అందరి ఇళ్ళకి ఒక నాయకుడు, పెద్ద నాయకుడు వస్తుండు అంటే ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఎందుకు అంటే అది ఓటు హక్కు. ఆ ఓటు హక్కు కల్పించి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలియని వాళ్ళు ఇవ్వలేరు, కానీ తెలియని వాళ్ళకి ఇంకా చాలా మంది కూడా తెలిసే విధంగా మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
అంబేద్కర్ యొక్క కార్యక్రమానికి ప్రబుద్ధ భారత్ ఆధ్వర్యంలో ఈ పూలదండ వేసి గౌరవించుకునే ఈ కార్యక్రమానికి జర్నలిస్ట్ యూనియన్ తరఫున మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులకు ముందుగా ధన్యవాదాలు. శాంబయ్య అన్నట్టు అంబేద్కర్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యక్తికి అంబేద్కర్ అంటే అంబేద్కర్ చేసిన ఈ దేశానికి చేసిన సేవ ప్రతి ఒక్కరికి తెలుసు. అయినప్పటికీ మనం గొప్ప వ్యక్తులను మాటి మాటికి స్మరిస్తూనే ఉండాలి. స్మరించినప్పుడే వారి యొక్క గొప్పతనాన్ని ఇంకా వెలుగులోకి వస్తుంది, భావి తరాలకు అందించాలి. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు అర్థమవుతుంది.
అంబేద్కర్ యొక్క జీవితాన్ని పరిశీలిస్తే ఎన్నో కష్ట నష్టాలకు కోరు. అంటే ఆయన పుట్టడం అనేది ఒక సరే అప్పుడున్న అంటరాని కులం అనే పేరు చెప్పుకునే ఒక మహారు కులంలో జన్మించి కేవలం చదువు ద్వారానే, ఉన్నత విద్య ద్వారానే ఈ అంటరాని తనాన్ని అనేది రూపుమాపచ్చు. సమాజంలో ఉన్న ఈ జాడ్యాన్ని రూపుమాపాలంటే ప్రతి ఒక్కరు విద్యావంతులు కావాలని ఒకే ఒక లక్ష్యంతో ఆయన ప్రపంచంలో ఎవ్వరు చదవని ఉన్నత చదువులను చదివాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారి డాక్టరేట్, మన భారతదేశంలో డాక్టరేట్ తీసుకున్న వ్యక్తి ఆ కులాల నుంచి అంబేద్కర్. ఆయన చదివిన పుస్తకాలు కానీ, ఆయన చదివినంత అధ్యయనం కానీ ఏ దేశంలో ఉన్న వ్యక్తి కూడా చేయలేదు. అందుకే ఐక్యరాజ్య సమితి కూడా ప్రపంచ మేధావిగా అంబేద్కర్ను గుర్తించడం జరిగింది. అయితే అంబేద్కర్ యొక్క రాజ్యాంగం కారణంగా ఒకప్పుడు అంటే భారతదేశాన్ని పాలించినటువంటి బ్రిటన్ కానీ లేకుంటే అగ్రరాజ్యం అనుకునే అమెరికా కూడా మహిళలకు ఓటు హక్కు ఇవ్వాలి. కానీ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన వెంటనే మహిళలకు ఒక సమాన హక్కులను, అంటే ఓటు హక్కును కల్పించినటువంటి మహనీయుడు అంబేద్కర్. ఒక మహిళనే కాదు, ఈ సమాజంలో ఎవరైతే తాడిత పీడిత ప్రజలు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసమే ఆయన జీవితాంతం కూడా ఆయన జీవితాన్ని అర్పించిండు. అలాంటి మహనీయుల్ని ప్రతిరోజు కూడా స్మరించుకోవడం అనేది అంబేద్కర్ ఆశయాలను ఇక ముందు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీ వెంట మేము.
భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను విశ్వవ్యాప్తం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో ప్రబుద్ధ భారత ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. వారు చేసిన సేవలు గత తరానికి ఈ తరానికి తెలియనివి కావు. కానీ ఆయన సేవలను భవిష్యత్ తరాలకు అందించాలి. ఆయన సేవలను ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు సాగాలి. మన భారతదేశ కీర్తిని మరింత చాటి చెప్పాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం అభినందనీయం. ఈ కార్యక్రమానికి నిర్వాహకులుగా ఉన్న వారందరికీ, శ్యామన కానీ ఇతర నారాయణ వీళ్ళందరి మిత్రులందరికీ పేరు పేరును మా జిల్లా యూనియన్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్యామన్న చెప్పినట్టు, సంపూర్ణ చెప్పినట్టు అంబేద్కర్ ఒక వర్గానికి చెందినవాడు కాదు, అందరి వాడు, అందరి మేలు కోసం తాపత్రయపడ్డవాడు. తన జీవితాన్నే పణంగా పెట్టి ఎన్నో దేశానికి సేవలు చేసి ప్రపంచ మేధావిగా గుర్తింపబడ్డ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా తక్కువే. నిజంగా ఆయనే లేకుంటే ఈరోజు ఈ బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో వాటా, ఇతరత్ర హక్కులు ఏవి దక్కేవి కావనేది మన కంఠపదంగా చెప్పొచ్చు. ఆయన చేసిన చట్టాలు రాజ్యాంగ పరంగానే ఇలా బడుగు బలహీన వర్గాలకి వాళ్ళంతా MLAలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు అవుతున్నారంటే నిజంగా ఆయన చలవే. ఇలా బడుగు బలహీన వర్గాల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ కల్పించి కొన్ని స్థానాలను కేటాయింపజేసి ఆయా స్థానాల్లో వారే పోటీ చేయాలి, వారికే అవకాశం ఉండాలి అనేది ఒక గొప్ప సంకల్పం. అంటే ఆ రోజు ఆయన అప్పటి పరిస్థితికి అనుగుణంగా కాకుండా భవిష్యత్ తరాలకు ముందు చూపుతోటి ఎట్లా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ పరిస్థితికి అనుగుణంగా మనం ఎలా తయారు చేయాలి రాజ్యాంగాన్ని అని చెప్పేసి రాజ్యాంగాన్ని తయారు చేసిన మహనీయుడు. నిజంగా ఆయన మేధాశక్తికి మనం నిజంగా ఒక్కోసారి ఆలోచిస్తే ఆయన అంత ఆ కాలంలో ఇంత మేధాశక్తి ఎలా వచ్చిందనేది నిజంగా చెప్తున్న ఒక సందర్భంలో అందుబాటులో. ఆయన ఒక చిన్న అణగారిన వర్గంలో పుట్టి అంటరానితనం, ఆ కుల వివక్షను కల్లారా చూసిన వ్యక్తి. అలాంటి నాకు వచ్చిన సమస్య, నాకు వచ్చిన పరిస్థితి ఇతరులకు రావద్దు అని చెప్పేసి ఆయన ఎంతో కష్టపడి నిజంగా చెప్తున్న అణగారిన వర్గాల కోసం ఆయన ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధపడ్డ అంబేద్కర్ నిజంగా మహనీయుడు. సంపూర్ణ చెప్పినట్టు ఆ కాలంలోనే అమెరికా వెళ్ళి పిహెచ్డి చేసి, ఆ తర్వాత లండన్ వెళ్ళి న్యాయశాస్త్రం చదివి దేశ న్యాయశాఖ మంత్రిగా, మొట్టమొదటి మంత్రిగా ఆయన ఎన్నో సేవలు అందించారు. ఆ కుల నిర్మూలన, ఈ అంటరానితనం నిర్మూలన, కుల వివక్ష అంటరానితనం నిర్మూలన కోసం ఆయన చేసిన సేవలు అనిర్వచనీయం. అలాంటి వ్యక్తిని స్మరించుకోవడం నిజంగా గొప్ప విషయంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములను చేసినందుకు మేము అదృష్టవంతులుగా ఫీల్ అవుతూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి, వారు చేసిన సేవలను విశ్వవ్యాప్తం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మీ వెంట మేము ఉంటాం, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకుంటాం, మాకు అవకాశం ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ ఆ అంబేద్కర్ గారి సేవలను మరొకసారి స్మరించుకుంటూ మీ దగ్గర సెలవు.